Hello అండి, welcome to F two talks. ఈ వీడియో వచ్చేసి బాబు పుట్టినరోజు అయిన తెల్లారి ఏ రెస్టారెంట్కి వెళ్దాము అని అనుకున్నప్పుడు అనమాట. నేను కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నానండి. ఈ మధ్యలో కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ ఒకదాని తర్వాత వచ్చేయడం వల్ల. అయితే ఇది మాత్రం ఆగస్టు పదిహేను టైంకి కదా, అందుకే రోడ్ అంతా కూడా మనకి ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ అయితే ప్రతి షాప్ ముందు కనిపిస్తున్నాయి చూసారా. ఇంకా బాబు పుట్టినరోజు అయిన తెల్లారి ఎక్కడికి వెళ్దాము అని అనుకుంటే రెండింటికైతే కనుక ఎక్కువగా ఆలోచించామండి. ఒకటి ఏంటంటే టోలి చౌకీలో ఉన్న ఈ ఇంపీరియల్ రెస్టారెంట్ అనమాట. రెండోది మన జూబ్లీ హిల్స్లో ఉన్న సందీప్ కిషన్ గారి హోటల్ వివాహ భోజనంబు. ఈ రెండిట్లో ఏదో ఒకటి చూస్ చేసుకోండి అంటే ఒక ఓటు దీనికే ఎక్కువ వేశారు మా వాళ్ళు. సరే అయితే ఇక్కడ ఆ ఓటు ఎక్కువ పడ్డానికి కూడా ఒక రీజన్ ఉందండి. అది ఏంటి అని అన్నది నేను మీకు మధ్యలో చూపిస్తానే. యాక్చువల్లీ ఇక్కడ స్టార్టర్స్ అయితే కనుక ఎవ్వరూ మిస్ చేసుకోకూడనివి. ఫస్ట్ వెళ్ళగానే మిక్స్డ్ వెజ్, చికెను, మటను ఇలాగ ప్లేటర్స్ అని చెప్పేసి విడివిడిగా ఉంటాయన్నమాట. ఇందులో నేనైతే కనుక మిక్స్డ్ తీసుకున్నానండి. ఈ మిక్స్డ్లో మనకి చేప, చికెను, మటను, రొయ్య అన్నీ కలిపి ఇచ్చేస్తాడు. అయితే బోన్లెస్ ఫిష్ ఇవ్వడం వల్ల హ్యాపీగా తినచ్చు అనమాట. ఇంకోటి ఏంటంటే వీళ్ళ దగ్గర బాగా ప్లస్ పాయింట్, ఈ చేప రొయ్యల్లో మాత్రం ఎలాంటి నీసువాసన లేకుండా సూపర్ టేస్టీగా ఉంటాయి. సో వీళ్ళ దగ్గర స్టార్టర్స్ అయితే కనుక కంపల్సరీ ట్రై చేయాల్సిన ఐటము. దీంతో పాటు మా వాళ్ళు ఇద్దరు కూడా ఎక్స్ట్రాగా ఇంకో రెండు స్టార్టర్స్ అంటే చిల్లీ చికెన్, డ్రాగన్ చికెన్ కూడా ఆర్డర్ చేసుకున్నారు. అయితే ఈ డ్రాగన్ చికెన్ మాత్రం నిజంగా ఖచ్చితంగా ట్రై చేయొచ్చండి. చిల్లీ చికెన్ అంటారా కొంచెం ఓకే ఓకేగా ఉంది. ఇంకా అదంతా అయిపోయాక ఫస్ట్ టైం మెయిన్ కోర్స్లోకి ఏం వెళ్ళిపోతాము అని చెప్పి rumali roti with Mughlai chicken order చేసుకున్నాం అనమాట. అది కూడా ఒక్కొక్కరికి ఒక్కో రోటీ వెళ్ళండి, ఎందుకంటే మనం మెయిన్ కోర్సులోకి వెళ్ళాలి, ఎలాగో ఆల్రెడీ స్టార్టర్స్ ద్వారా కొంత ఫుల్ అయిపోయింది కదా చూద్దామని చెప్పి. ఇంక ఈ రుమాలి రోటీలోకి మొగలాయి చికెన్ అంటారా, నిజానికి ట్రై చేయకపోవడమే మంచిదనమాట. కొన్ని కొన్ని అయితే నేను ఫ్రాంక్గానే చెప్పేస్తున్నానండి, ఎందుకంటే రేపొద్దున రెండో వాళ్ళు వెళ్ళినప్పుడు ఇబ్బంది పడద్దు కదా అన్న ఉద్దేశంతో నా అభిప్రాయం అయితే నేను షేర్ చేస్తున్నాను. ఈ మొగలాయి చికెన్ మాత్రం కొంచెం నాకు ఎందుకో అంత అనిపించలేదు, దీనికన్నా బటర్ చికెన్ తీసుకుంటే బెటర్ ఏమో అనిపించింది. సో ఇంకా అది కూడా ఎలాగోలాగా కానించేసిన తర్వాత దీంతో పాటుగా మెయిన్ కోర్సులో వీళ్ళ దగ్గర మటన్ బిర్యానీ అయితే కనుక నిజంగా పీక్స్లో ఉంటుందండి. సో నేనైతే మటన్ బిర్యానీ మీద పెట్టి కూర్చున్నాను. కానీ మా వాళ్ళందరూ ఈసారి రివర్స్లో ఎప్పుడు తినేదే కదా, ఈసారి కొంచెం రొటీన్గా భిన్నంగా ఏదైనా చేద్దాము అని చెప్పి ఫ్రైడ్ రైస్ ఆర్డర్ చేసుకున్నారనమాట. అది కూడా ఈ చికెన్ ఫ్రైడ్ రైస్ని. ఇంక వీళ్ళ దగ్గర ఇన్ని ఫేమస్ ఐటమ్స్ ఉన్నా కూడా కొన్ని అయితే ఫెయిల్ అయినాయి అన్నది నేనే చెప్తున్నాను కదా. వీళ్ళ దగ్గర దాంట్లో ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ కూడాని అంటే చికెను ఎగ్ అన్నీ కలిపారులేండి. బట్ దీంతో పాటుగా ఇచ్చిన ఈ సాసులు అయితే కనుక విడివిడిగానే పెట్టేశారు మనకు అక్కడ, soya sauce, chilli sauce, tomato sauce అని చెప్పి.
ఆ దాన్ని మనం విడిగా వేసుకుని కలుపుకుని తిన్నా కలుపుకోకుండా తిన్నా కూడా నాకైతే అంత ఎక్కలేదనమాట సీరియస్లీ చెప్పాలంటే. ఇంక దీనికన్నా మటన్ బిర్యానీని తీసుకుంటే మాత్రం హ్యాపీగా సాటిస్ఫై అయిపోతారు. కానీ మనకు అక్కడ ఫుడ్ వేస్ట్ అయిపోద్దని చెప్పేసి నేను కూడా ఇంక వేసుకుంది తిన్నాను. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత వీళ్ళ దగ్గర ఖచ్చితంగా ట్రై చేయాల్సిన ఐటెం ఏంటి అంటే అది రబ్డీ మలై అండి. ప్రతి రెస్టారెంట్లో కూడా దొరుకుతుంది హైదరాబాద్లో, కానీ ఎవరి దగ్గర ఈ టేస్ట్ అయితే మాత్రం డెఫినెట్లీ రాదనమాట. వీళ్ళ దగ్గర మాత్రం నిజంగా అమోఘం. మన కడుపు ఎంత నిండిపోయినా కూడా ఖచ్చితంగా ఒక కప్పు అయితే ఈజీగా తినేస్తాం అనమాట. అందుకని నేను కూడా ఒక కప్పు ఆర్డర్ చేసేసుకొని హ్యాపీగా లాగించేసాను అనుకోండి. ఇదంతా అయిపోయిన తర్వాత ఫైనల్గా మన శకం వస్తుంది అనమాట. అంటే ఎక్కడేం చేస్తాము అని అడుగుతున్నారు కదా, ఏం లేదండి, బిల్లు పార్టీ ఇస్తారు కదా, ఆ బిల్లు బుక్ని కాస్త మా వారి వైపు మెల్లగా నెట్టేసుకుని అక్కడ పెట్టిన సోంపును మాత్రం హ్యాపీగా నోట్లో వేసుకోవడం. అయితే నాకు చిన్నప్పటి నుంచి ఒక అలవాటు ఉందనమాట. హోటల్కి వెళ్ళినప్పుడు ఈ తిండి అన్నా తింటానో లేదో తెలియదు కానీ ఇచ్చిన సోంపును మాత్రం అక్కడ ఉన్న టిష్యూలో ఆళ్ళ టిష్యూలో ఆళ్ళ సోంపునే దొంగతనం చేసుకుని రావడం. ఈ అలవాటు మీలో ఎంతమందికి ఉందో కమెంట్ చేయండి. నాకైతే నిజంగా చాలా ఇష్టమండి. ఇంక ఈ సోంపును కూడా ఇదిగో ఇలాగ నేను ప్యాక్ చేసేసుకుని ఇంటికి తెచ్చేసుకున్నాను. అదొక తృప్తి అనమాట, అంతే. ఇంకా అక్కడి నుంచి కిందకి దిగిపోగానే మనకి గ్రౌండ్ ఫ్లోర్లో వేడి వేడిగా, ఇప్పుడు రాత్రి పన్నెండు అయింది, పన్నెండింటికి కూడా వేడి వేడిగా పాయా సూప్ ఇంకా తయారవుతుంది చూసారా. జనం కూడా అలాగే ఉంటారండి. రాత్రి పన్నెండింటికి కూడా ఫ్యామిలీ సెక్షన్ సెపరేట్ ఉంటుందన్నమాట. హ్యాపీగా వెళ్ళి తినొచ్చు లేడీస్ కూడాని. ఇంక ఈ పక్కన చికెన్లో బోల్డ్ అని వెరైటీస్ కూడా తయారైపోతున్నాయి. ఈ పాయా కర్రీకి అయితే కనుక మంచిగా రోటీ తీసుకున్నామంటే మాత్రం కడుపు నిండిపోయేలాగా తినచ్చు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. సంవత్సరం పొడుగునా మనకి మటన్ హలీం కావాలి అని అంటే మాత్రం ఖచ్చితంగా ఇక్కడికి వచ్చేయచ్చండి. కింద పెట్టుకొని మనం పార్సిల్ తీసుకోవచ్చు, అక్కడే తినచ్చు. టేస్టీ మటన్ హలీం అయితే మాత్రం సంవత్సరం పొడుగునా దొరుకుతుంది. రాత్రి రెండింటి వరకు కూడా ఈ రెస్టారెంట్ కంటిన్యూషన్గా పనిచేస్తూనే ఉంటుందన్నమాట. సో ఇక్కడ కూడా హలీంని ఒక రౌండ్ వేసేసుకున్న తర్వాత ఇంక నేను ఇంటికి తీసుకెళ్ళడానికి రెండు రబ్డీ మలైని కూడా ప్యాక్ చేయించుకున్నానండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ దొరకదు కదా మనకి అలాంటి టేస్ట్. ఆ ప్యాకింగ్ కూడా తీసేసుకున్న తర్వాత వచ్చేస్తుంటే దారిలో మాత్రం ఒక దగ్గర ఎగ్జిబిషన్ కనిపించింది. ఇక్కడ ఏంటి అని అంటే డబ్ల్యూ, బిబా, అరేలియా లాంటి ఉమెన్ బ్రాండ్స్ అన్నీ కూడాని ఒక ఎగ్జిబిషన్ లాగా కలిపి పెట్టేశారండి. ఒక్కొక్క టాప్ని కూడా మంచి డిస్కౌంట్ సేల్లో అమ్మేస్తున్నారనమాట. సో ఎలాంటి డ్యామేజ్ లేకుండా ఒక మంచి బ్రాండ్స్ అన్నింటినీ తీసుకొచ్చి ఒక దగ్గర పెట్టేశారు. సో నాకైతే కొంచెం కన్వీనియంట్గా ఉన్నవి ఒక నేను నాలుగు ఐదు సెలెక్ట్ చేసుకుని తీసుకున్నాను అనమాట. ఇప్పటికే రాత్రి పన్నెండున్నర అయిపోయింది అనుకోండి. కాకపోతే హైదరాబాద్లో మనకి రాత్రి రెండైనా మూడైనా తెల్లవారుజామున పదైనట్టే ఉంటుంది చూసారా. అంత రష్ అంటే బోసిపోవడం అలాగేమీ లేదనమాట. ఇంకొకటి ఏంటంటే ఈ ఎగ్జిబిషన్ అన్నది సంవత్సరం పొడుగున ఉంటుందంట వీళ్ళ దగ్గర.
సో వీళ్ళ దగ్గర ప్లాస్టిక్ సామాన్లు, ఎలక్ట్రానిక్స్ ఇవన్నీ అయితే నిజంగా ఇంకా చాలా చీప్గా దొరుకుతున్నాయండి. బట్టల విషయంలో అంటారా నేను చెప్పలేను, కానీ అది కూడా డిస్కౌంట్ ఉంది. బట్ ఈ ఎలక్ట్రానిక్స్ను వీటిలో అయితే మాత్రం నిజంగా చాలా డిస్కౌంట్ కనిపించింది నాకు. కానీ అప్పటికే నాకు పీకల దాకా తినేసానేమో, ఇంక నిద్ర వస్తుంది, ఇంక నాకు అవన్నీ వెతికే ఓపిక కూడా లేదు కదా అని చెప్పి నేను వాటినైతే టచ్ చేయలేదు. కానీ డ్రెస్సుల వరకు అయితే తీసుకుని వచ్చేసాను. బట్ ఎవరన్నా వెళ్తే కనుక ఇంపీరియల్కి పక్కనే ఎగ్జిబిషన్ నడుస్తుంది అనమాట, ఇంపీరియల్ వాళ్ళ గార్డెన్లోనే ఒకసారి అయితే చెక్ చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ ఉన్న ఎలక్ట్రానిక్స్ అన్నీ కూడా కంపెనీ అనండి, అంటే అన్నీ మంచి ప్రెస్టీజ్ అలాంటి కాకపోయినా అట్లీస్ట్ మహారాజా కూడా ఒక మంచి కంపెనీయే. సో ఇలాంటి బ్రాండెడ్లో అయితే కనుక ఇవన్నీ దొరుకుతున్నాయి మనకి. Electric stove, rice cooker, induction induction stove, అది రకరకాల అనమాట, అవెను, సో కెటిల్. అయితే నేను ఏంటంటే వీటి రేట్లు అని అన్నది మాత్రం నేను కొంచెం వేరియేషన్ చెక్ చేయలేదు. చెప్పాను కదండి నాకు తీసుకునే ఇంట్రెస్ట్ లేదు కాబట్టి నేను వేరియేషన్స్ అయితే చెక్ చేయలేదనమాట. బట్ నిజంగా చాలా డిస్కౌంట్ అయితే పెట్టారు, నేను బోర్డులు చూశాను. ఇంక ఇదంతా అయిపోయాక రాత్రి ఒంటి గంట అయిపోయింది. అయినా కూడా చూసారా జనాలు ఇంకా వస్తూ ఉన్నారు, వెళ్తూ ఉన్నారు. ఇక్కడ మాత్రం జెంట్స్ సెక్షన్ పెట్టారండి, జీన్స్ ప్యాంట్స్, నైట్ వేర్స్. పిల్లలకి అయితే కనుక నైట్ వేర్ కంఫర్టబుల్గా ఉంది. అండ్ జెంట్స్ అంటారా మనకు అంత టచ్ లేదు కాబట్టి నాకు తెలీదు. లేడీస్ మాత్రం ఖచ్చితంగా ఒకసారి అయితే విజిట్ చేయొచ్చండి, ఎందుకంటే వీళ్ళ దగ్గర బాగా రీజనబుల్గా ఉన్నాయి కాస్ట్ అయితే కనుక. అండ్ వేరియేషన్స్ మాత్రం చాలా ఉన్నాయి. అంటే ప్రతీది కూడా ఓన్లీ దుపట్టాతో కలిపి ఒక సెట్ ఉంది, లేదు ఓన్లీ టాప్స్ కావాలంటే ఉన్నాయి, లేదు అంటే కనుక నైటీస్ ఉన్నాయి. సో అలాగే ఎవరికి కావాలంటే అవి రకరకాల మోడల్స్లో అయితే చాలా తక్కువకు దొరుకుతున్నాయి అనమాట. అవి కూడా బ్రాండెడ్ డ్రెస్సెస్ మాత్రమే. సో ఇలాంటప్పుడైతే కనుక మిస్ చేసుకోవద్దని అనిపించింది కాబట్టి నేనైతే డ్రెస్సెస్ తీసుకున్నాను. అందుకని ఇంకా ఒంటి గంట అయిపోయింది కదా, ఇంకా మిగతా ఎలక్ట్రానిక్స్ని అయితే నేను మీకు వివరంగా ఎంత పడింది ఏంటి అని అన్నది అయితే చూపించలేకపోతున్నానండి. ఇది టోలి చౌకీలోని ఇంపీరియల్కి పక్కనే ఉంది. సో ఎవరైనా అటు వెళ్తే కనుక ఒక లుక్ వేసేయచ్చు. ఇంకా నాకైతే కనుక ఒంటి గంట అయిపోయింది కదా, ఫాస్ట్ ఫాస్ట్గా డ్రెస్సెస్ చూస్తున్నాయి. ఇక్కడైతే ట్రయల్ రూమ్ అవి కూడా ఉన్నాయంట, కానీ మనకి అంత ఓపిక లేదు కాబట్టి నేనైతే జస్ట్ నాకు సైజ్ సరిపోతుంది అని అనుకున్నవి తీశాను. అండ్ ఇప్పుడు ఇప్పుడు నేను చూపిస్తున్న డ్రెస్సులు ఉన్నాయి చూసారా, ఇది కూడా అరేలియా బ్రాండ్ అండి. అసలు నిజంగా నెంబర్ వన్గా ఉంది. అండ్ ఇది కూడా కాస్ట్ డిస్కౌంట్ పోను మనకి మంచి రేటుకే ఇస్తున్నారనమాట. టైటు అది అంటారా, మనం కొంచెం మీడియంగా ఉంటే పర్వాలేదు, లేదు ఒక పర్సెంట్ లూజ్ తీసుకున్నాం అంటే కనుక కుట్టేయించేయచ్చు. ఇంక నేనైతే కనుక నాకు సరిపడినవి కొన్నింటిని ఫిల్టర్ చేస్తున్నాను. మన ఆడవాళ్ళకున్న అలవాటే కదండి, మొత్తం తీసుకునేటప్పుడు ఒక పదో పదిహేను అలా తీసేసేస్తాము, తీరా బిల్లింగ్ దగ్గరికి వెళ్ళాక మాత్రం ఫిల్టర్ చేస్తాం అనమాట. సో నేను చేస్తుంది కూడా అదే. అక్కడికి వచ్చాక మళ్ళీ ఫైనల్గా తీసుకునే వరకు కొన్నింటిని సెలెక్ట్ చేసుకున్నాను. ఇంకా అక్కడ బిల్ అంతా మా వారు చేయించే లోపల నేను పక్కన స్టిల్ ఇచ్చేసుకుని ఇంక ఇంటికి వచ్చేసే దారిలో కూడా రాత్రి ఒంటి గంటన్నర అయింది. రోడ్డు చూసారు ఎంత హాయిగా ఉందో. ఇదండి మొత్తానికి మా